సమస్యలు అమలు చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు జీతం అమలు చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు వెంటనే అమలు చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు వెంటనే. పోరాడదాం కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు. పోరాడదాం కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు. పరిష్కరించాలి ఉద్యోగ కార్మికుల సమస్యలు. పరిష్కరించాలి ఉద్యోగ కార్మికుల సమస్యలు. అమలు చేయాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు వెంటనే. చేయాలి అంగన్వాడీ టీచర్ల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి కార్మికుల సమస్యలు వెంటనే. కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మికులను బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఈరోజు కార్మికులను ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి చేస్తుంది. ఏ అన్ని రంగాల్లో పనిచేసే కార్మికులను సుమారు పన్నెండు గంటల పని విధానాన్ని పెంచి కార్మికులను నడ్డి విరిచే ప్రయత్నం చేస్తుంది. ఏ రంగంలో పనిచేసే కార్మికులు కూడా కనీస వేతనం లేదు, కనీస ఉద్యోగ భద్రత లేదు, ప్రమాద బీమా కూడా లేదు. అనేక సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వాన్ని మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు వాళ్ళని అడుగుతున్నా కానీ ఎక్కడ కూడా కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు వారి సమస్యలు పరిష్కరించాలని దేశవ్యాప్తంగా కూడా ఈరోజు సమ్మెకు దిగడం జరిగింది. ఆ సమ్మెలో భాగంగానే పెద్ద పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలంలో గ్రామ పంచాయతీ వర్గాలు, అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, హమాలి వర్కర్లు, అన్ని రంగాలకు స్పందించ సంబంధించిన వర్కర్లు అందరూ కూడా ఈరోజు పాలకుర్తి మండల ఆఫీసులో వారి సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెంటనే కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. అట్లాగే కేంద్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా పని పది గంటల పని విధానానికి మొన్న జీవోను విడుదల చేయడం జరిగింది. ఎంత దుర్మార్గమైన చర్య అంటే ఈరోజు అక్కడేమో కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకిస్తూ ఈరోజు తెలంగాణలో మాత్రం అందరూ కూడా పది గంటల పని విధానాన్ని పెంచి కార్మికులను అనేక రకాల ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి చేస్తుంది. ఈరోజు కార్మికులు పని గంటలు పెంచడం కాదు, వారి సమస్యలు పరిష్కరించండి, వాళ్ళకి జీతాలు పెంచండి, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించండి. వాళ్ళే స్వచ్ఛందంగా పనిచేస్తారు. కానీ మీరు ఏవి కూడా కల్పించకుండా ప్రమాదంలో మరణిస్తే కనీసం ప్రమాద బీమా కూడా లేదు, వాళ్ళకు ఉద్యోగ భద్రత కూడా లేదు. కానీ మీరు పని పని చేయించుకోవడానికే వాళ్ళ నుంచి అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు అనేక సందర్భాలుగా అనేక సంవత్సరాల నుంచి ధర్నాలు, రాస్తారోకాలు చేస్తున్న వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి అనేక సందర్భాల్లో మీకు వినతి పత్రాలు ఇస్తున్నా కానీ ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పట్టించుకున్న పరిస్థితి లేదు. కానీ వీళ్ళ నుంచి అనేక సందర్భాల్లో వీళ్ళ నుంచి పనులు చేయించుకుంటున్నారు, వీళ్ళని అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు. వెంటనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి వీరి సమస్యలు పరిష్కరించాలని, లేకపోతే దేశవ్యాప్తంగా కూడా అనేక ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.